భారత క్రికెట్ జట్టు మాజీ fast bowler joginder sharma MS ధోనితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. 2007 T20 world cup final పాకిస్తాన్పై చివరి ఓవర్ బౌల్ చేసిన 13 పరుగులు డిఫెండ్ చేశాడు. టీమిండియా టైటిల్ గెలవడంలో joginder sharma కీలక పాత్ర పోషించాడు. దాదాపు 12 ఏళ్ల తర్వాత ఇప్పుడు టీ20 ప్రపంచ కప్ హీరో ఎంఎస్ ధోనితో ప్రత్యేకంగా సమావేశమయ్యాడు. msdhoni 2007 T20 ప్రపంచ కప్లో టీమిండియా కెప్టెన్గా ఉండగా పాకిస్తాన్తో జరిగిన ఫైనల్లో joginder sharma చివరి ఓవర్ బౌలింగ్ చేయమని పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. దాంతో ధోని నమ్మకాన్ని వృధా చేయకుండా విజయాన్ని అందించాడు. ప్రస్తుతం joginder sharma Haryana police శాఖలో DSP. joginder sharma MS ధోనితో తన సమావేశానికి సంబంధించిన కొన్ని చిత్రాలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నాడు. చాలా కాలం తర్వాత ఎంఎస్ ధోనితో కలవడం చాలా ఆనందంగా ఉంది. 12 సంవత్సరాల తర్వాత ఈ రోజు మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందంటూ రాసుకొచ్చారు. T20 ప్రపంచ కప్ ఫైనల్ భారత్ తరపున హీరోగా మారిన జోగిందర్ శర్మకు అంతర్జాతీయ కెరీర్ చాలా తక్కువ మ్యాచ్లు మాత్రమే ఆడాడు. అతను 2004 నుండి 2007 వరకు టీమిండియా తరపున అంతర్జాతీయ క్రికెట్ ఆడాడు. ఈ సమయంలో కేవలం 4 వన్డేలు, 4 T20 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. వన్డేలో 4 ఇన్నింగ్స్లో కేవలం 1 వికెట్లు మాత్రమే తీశాడు. బ్యాటింగ్లో 35 పరుగులు చేశాడు. ఇక మరోవైపు joginder sharma అంతర్జాతీయ టీ20లో 4 ఇన్నింగ్స్లో 4 వికెట్లు పడగొట్టాడు. అతడు హర్యానా తరపున దేశవాళీ క్రికెట్లో ఆడేవాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.